పిఠాపురం నారాయణ విజయ్ బేరి. ఇటీవల కాలంలో అంతర్జాతీయ ఎన్ఎస్ఎస్ స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్ పేరుతో నాసా నిర్వహించిన అంతరిక్ష పరిశోధన ప్రాజెక్టులలో పిఠాపురం నారాయణ పాఠశాలకు సంబంధించిన పెద్దిరెడ్డి దీపక్ శ్రీ దత్తకి ఆస్టర్ కార్వాస్ అనే ప్రాజెక్టుకు ఆర్టిస్ట్ మెరిట్ అనే విభాగంలో ద్వితీయ స్థానాన్ని పొందారు. దీపక్ శ్రీ దత్తని పాఠశాల ఏజీఎం జె స్రవంతి అభినందనలు తెలిపారు. విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక రంగంలో తమకంటూ ఒక ప్రత్యేకత ఏర్పాటు చేసుకునేలా కృషి చేయాలని సూచించారు. పాఠశాల ప్రిన్సిపల్ షేక్ అఫ్రోజ్ మాట్లాడుతూ స్పేస్లో ఆర్థో మైనింగ్ పరిశోధన నిమిత్తం ద్వితీయ స్థానం పొందడానికి కారణమైన దీపక్ శ్రీదత్తని, బోధించిన సిబ్బందిని అభినందిస్తూ విద్యార్థులు ఇలాంటి కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని తమ ప్రతిభను చాటాలని ఆకాంక్షించారు. పాఠశాల యాజమాన్యం మొత్తం, పాఠశాల కోఆర్డినేటర్ మూర్తి, అకాడమిక్ డేడ్ సుష్మా, సహా ఉపాధ్యాయులు దీపక్ శ్రీదత్తని, వారి తల్లిదండ్రులను అభినందించారు.
ఈరోజు పిఠాపురంలో ఉన్న నారాయణ విద్యా సంస్థలో అంతర్జాతీయ నాసా స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్లో రెండో స్థానాన్ని గెలిచినందుకు చాలా గర్వంగా ఉందండి. ఇది ఆస్ట్రో కర్వ్స్ అని, ఆస్ట్రో మైనింగ్ ఎలా తయారు చేయాలి, దానికి ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, దాని ప్రొవిజన్ ఏంటి, ప్రతిదీ మన సెవెంత్ ఒలింపియాడ్లో ఉన్న పెద్దిరెడ్డి దీపక్ అనే అబ్బాయి మరియు స్టాఫ్ అందరూ కలిసి దీన్ని ఒక రీసెర్చ్ చేసి నాసా సెంటర్ కని పంపించున్నారండి. సో దీని ప్రకారంగా మనం ఏ విధంగా దాన్ని చేయాలని అనేది ఆ ప్రాజెక్ట్ని అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఇవాళ నాసా వాళ్ళు మా యొక్క స్కూల్ని సెకండ్ ప్లేస్ కింద ఆనర్ చేశారండి. దానికి చాలా చాలా సంతోషంగా ఉన్నామండి. దీనితో పాటు మాతో కృషి చేసిన మా ఏజిఎం మేడం శ్రవంతి మేడం గారు, తర్వాత మా యొక్క స్టాఫ్ అండ్ దీపక్ తల్లిదండ్రులు కానీ అందరూ దీన్ని కృషి చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఇవాళ అంతర్జాతీయ స్థాయి స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్లో మా స్కూల్ రెండో స్థానంలో నుంచున్నందుకు చాలా గర్వపడుతున్నామండి. Thank you everyone, thank you each and every staff member and thank you AGM madam for this wonderful opportunity. Thank you అండి.
స్కూల్ పేరు?
నారాయణ స్కూల్, పిఠాపురం బ్రాంచ్, షేక్ అఫ్రోజ్ ప్రిన్సిపల్.
నందిబాబు పెద్దిరెడ్డి అండి. మా అబ్బాయి దీపక్ శ్రీదత్త సెవెంత్ ఒలింపియాడ్ నారాయణ పిఠాపురం బ్రాంచ్లో ఈ సంవత్సరం జాయిన్ అయ్యారండి. ఒలింపియాడ్ ఈ సంవత్సరం స్టార్ట్ చేసిన వెంటనే నేను సెవెంత్ క్లాస్లో జాయిన్ చేసామండి. నేను నాసా ప్రాజెక్ట్లో పార్టిసిపేట్ చేసి ఇంటర్నేషనల్ అవార్డు ఎన్నుకో గెలవడానికి మా ఈ నారాయణ స్టాఫ్ అందరూ చాలా కృషి చేసి, టీచర్స్ అందరూ ఇతను ఎంకరేజ్ చేసి, దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని, తిన్ని మరీ ప్రిపేర్ చేసి, దీని మీద ఇతనికి మంచి సబ్జెక్ట్ నేర్పించి, ఈ స్కూలు నారాయణ స్కూలు చాలా ప్రిన్సిపాల్ గారు కానివ్వండి, ఏజిఎం మేడం గారు కానివ్వండి, స్టాఫ్ అందరూ కూడా చాలా సపోర్ట్గా ఉన్నారండి. ఇతనికి ఇదంతా రావడానికి ఎంత నారాయణ స్కూల్కి స్టాఫ్కి, యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ ఇంత చిన్న నగరంలో కూడా ఈ ప్రాజెక్టుల మీద ఎంకరేజ్ చేయడం స్కూల్ నారాయణ సంస్థలో చాలా ఉన్నతంగా ఉన్నాయండి. దానికి మేము చాలా ఆనందిస్తున్నామండి, చాలా సంతోషం అండి. ఫ్యూచర్లో దీన్ని బేస్ చేసుకుని ఫర్దర్గా ఈ నాసా సంబంధించిన దాంట్లో కానీ వీటిలో మా అబ్బాయిని తీసుకెళ్ళడానికి మేము ఆనందపడుతున్నామండి.
బ్యాక్ డ్రాప్ కూడా పడుతుంది.
ల్యాబ్లో ఉన్నారు. చెప్పండి.
నా ఎన్ఎస్ఎస్ స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్ NASA వాళ్ళు జరిపింది. Sir first school Pithapuram branch. నా పేరు సుష్మా అండి. నేను నారాయణ విద్యా సంస్థల్లో పిఠాపురం బ్రాంచ్లో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి ఎన్ఎస్ఎస్ స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్లో మాకు ఆర్టిస్టిక్ మెరిట్లో సెకండ్ ప్రైజ్ అనేది వచ్చింది. ఇది ఆస్ట్రో కార్వస్ అనేది ఆస్ట్రాయిడ్ మైనింగ్ గురించి, ఆస్ట్రాయిడ్స్ని మైనింగ్ చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది మనం నాసాకి పంపిస్తాము. దీంట్లో డిఫరెంట్ కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తాయి. ఆ కంట్రీస్ పార్టిసిపేట్ చేయడం వాళ్ళు ఎలాంటి బెనిఫిట్స్ అనేది పొందుతారో ఈ ప్రాజెక్ట్ చేయడం వల్ల అనేది దీంట్లో పర్టికులర్గా మెయిన్గా చూస్తారు. సో మెనీ కంట్రీస్ మైనింగ్ చేయడం వల్ల వాళ్ళు చాలా బెనిఫిట్ అనేది వస్తుంది. అందువల్ల ఈ ప్రాజెక్ట్స్ వాళ్ళు తీసుకొని పిల్లలు చేసే దాని ద్వారా ఎలాంటి బెనిఫిట్స్ అనేవి కంట్రీస్ నుంచి రాగలవు అనేది తీసుకుంటారు. దీపక్ దాంట్లో చాలా కష్టపడి ప్రాజెక్ట్ని చేసి దీంట్లో సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉందండి.